కొంతమంది సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్సు, మరికొంతమంది యూట్యూబర్లు వారికి ఉన్నటువంటి క్రేజ్ని సొమ్ము చేసుకోవాలనుకుంటున్నారు. వారి క్రేజ్ని సొమ్ము చేసుకునే దాంట్లో భాగంగా కొంతమంది భారీ స్కామ్లకి పాల్పడుతూ ఉన్నారు. ఈరోజు సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా అమ్మ మాట పెరుగు పచ్చడి ఆంటీలు చేసినటువంటి స్కామ్ల గురించే చర్చిస్తూ ఉన్నారు. అసలు ఎవరి పెరుగు పచ్చడి ఆంటీ, అమ్మ మాట, వీళ్ళు వారికి ఉన్నటువంటి క్రేజ్ని అడ్డం పెట్టుకొని సబ్స్క్రైబర్స్ని తప్పుదారు పట్టిస్తూ ఎటువంటి స్కాములు చేశారు అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సామాజికవేత్త, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కృష్ణకుమారి గారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం, సోషల్ మీడియాలో ఇప్పుడు ఎక్కడ చూసినా పెరుగు పచ్చడి ఆంటీ, అమ్మ మాట వీళ్ళు చేసినటువంటి స్కాముల గురించే ఎక్కువగా చర్చ జరుగుతూ ఉంది.
నమస్తే.
ఏంటి మేడం అసలు వారి క్రేజ్ను క్యాష్ చేసుకోవాలని వారు ఎటువంటి స్కాములకు పాల్పడ్డారు, అసలు దాని కథ ఏంటి మేడం?
ఇప్పుడు సోషల్ మీడియా అందుబాటులోకి వచ్చేసిన తర్వాత కొంతమంది ఒక ఐడెంటిటీ క్రైసిస్ తోటి, కొంతమంది ఒక జీవనోపాధి లాగాను యూట్యూబ్ ఛానల్స్ స్టార్ట్ చేసుకున్నారు.
ఓకే.
ఈ స్టార్ట్ చేసుకున్న వాళ్ళు కరోనా టైము ఒక రకంగా వీళ్ళకి బాగా కలిసి వచ్చింది. కరోనా టైంలో ఏం జరిగిందంటే బయటికి వెళ్ళడానికి లేదు, ఎంటర్టైన్మెంటు, ఎంతసేపు అని సినిమాలు చూస్తారు, ఎంతసేపు అని ఇంటి పనులు చేసుకుంటారు. అలాంటి టైంలో ఒక రకంగా ఒక ఎడిక్షన్ అని చెప్పుకోవచ్చు. సోషల్ మీడియా పూర్తి స్థాయిలో ఎడిక్షన్ జరిగింది. ఆ ఎడిక్షను నా సొంత అనుభవం కూడా చెప్తాను.
మేడం.
అప్పుడు కొంతమంది రచయితలు కలిసి, రచయితలు రీడర్స్ కలిసి ఒక రీడర్స్ క్లబ్ అని పెట్టి రోజు రాత్రిపూట 9 గంటలకి ఒక రైటరు ఒక పుస్తకం గురించి పరిచయం చేస్తారు. అసలు మీరు నమ్మరు, డే ఎప్పుడైపోద్ది, సాయంత్రం ఎప్పుడు అవుతుంది, ఎప్పుడు 9 అవుతుందని ఎదురు చూసేదాన్ని నేను. 9 గంటలకి అంటే చాలా దాదాపు ఒక 100 నవలలు పరిచయం చేశారు.
ఓకే.
రోజుకొకళ్ళు, ప్రతిరోజు ఒక కొత్త నవల. ఒక గ్రేట్ ఎక్స్పీరియన్సు. మనము పుస్తకం తీసి చదవాలి అంటే ఒక రకంగా చదువుతాము, కాదని కాదు. ఆ గంట సేపు మనం చక్కగా ఫోన్ పక్కన పెట్టుకుంటే చాలు, మొత్తం వినొచ్చు కదా, చక్కగా ఏ కష్టం లేకుండా చక్కగా. అది ఒక బ్యూటిఫుల్ ఎక్స్పీరియన్స్ అనమాట. అయితే ఇప్పుడు అందరికీ ఒకే రకమైన ఎక్స్పీరియన్స్లు ఉండవు కదా. ఒక్కొక్కరు ఫ్యాషన్ గురించి ఎక్కువ చూశారు, ఇంకొంతమంది కుట్లు అల్లికల గురించి నేర్చుకున్నారు. అలాగే పజిల్స్ పంపేవాళ్ళు ఫ్రెండ్స్, సినిమా పజిల్స్ కానీ, లేకపోతే ఒకసారి అయితే లోగో పజిల్ పంపారు. ఇప్పుడు టాటా ఇండస్ట్రీస్కి ఒక లోగో ఉంటుంది, టీ అని,
మేడం. అవును.
అది అట్లా ఇప్పుడు యూట్యూబ్ లోగో, అది మనం ఏమనుకుంటాము, రోజు చూసే, కానీ మనకు టక్కన గుర్తురావు.
అవును.
ఇట్లా ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ కాలక్షేపానికి అసలు దాదాపు సోషల్ మీడియాలో మనం మేలుకుని ఉన్నంతసేపు సోషల్ మీడియా ఆన్లోనే ఉంచామన్నా ఆశ్చర్యపోకర్లా, అంతలా అయింది. అయితే ఇవి కొన్ని రకాలు.
మేడం.
ఇంకొన్ని రకాలు ఏమైనాయి అంటే ఎక్కువ మేకప్ల గురించి, ఫ్యాషన్ల గురించి, బట్టల గురించి, ఇలా రకరకాలు ఎవరికి అంటే ఎవరికి నచ్చిన గ్రూపుని బట్టి వాళ్ళు వాళ్ళ అభిరుచి ప్రకారం సోషల్ మీడియాకి ఎడిక్ట్ అయిపోయారు ఆ రోజు. ఇప్పుడు ఆ తరువాత ఆ టైంలో ఎక్కువ మంది సబ్స్క్రైబర్స్ని కూడా సంపాదించుకున్నారు చాలామంది యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు. ఈ సబ్స్క్రైబర్స్ని సంపాదించుకున్న తర్వాత ఈ సబ్స్క్రైబర్స్ కూడా ఏమైపోయింది అంటే వాళ్ళంటే ఎవరైతే ఓనర్ ఉన్నారో ఆ యూట్యూబ్ ఛానల్, ఆ హ్యాండిల్ని ఎవరైతే హ్యాండిల్ చేస్తున్నారో వాళ్ళు ఏం చెప్తే అది, అంటే ఒక రకంగా మంత్రం వేసినట్టు తయారైపోయారు.
ఓకే. అంటే ఈ ఇన్ఫ్లుయెన్సర్స్ కానీ ఈ యూట్యూబర్స్ కానీ ఏదైతే చేస్తూ ఉన్నారో దాన్ని అనుకరించే వాళ్ళు అంటారా?
అనుకరించిన వాళ్ళు ఏం చెప్తే అది కరెక్ట్ అనుకునేవాళ్ళు. అది ఆ కరెక్ట్ అనుకొని ఎంత దూరం వెళ్ళిపోయింది అంటే అసలు వీళ్ళు వాళ్ళకి డైరెక్ట్గా క్వశ్చన్స్ పంపించటం, వీళ్ళ పర్సనల్ సంబంధించిన క్వశ్చన్స్ కొన్ని, అంటే మా భర్తతో ఇలా ప్రాబ్లంగా ఉంది, లేదా మా అమ్మాయితో ఇలా ప్రాబ్లంగా ఉంది, మా అత్తగారితో ఇలా ప్రాబ్లంగా ఉంది, లేదా మాకు ఇలా ఆర్థిక సమస్యలు వచ్చినాయి, నన్ను ఎవరో తిడుతున్నారు, నేను వాళ్ళని ఎదుర్కోవటం ఎట్లా అంటే ఇంత వ్యక్తిగత స్థాయికి కనెక్షను పెరిగిపోయింది. ఈ పెరిగిపోవటంతో వాళ్ళకు కూడా ఏమైపోతుంది, అరే ఇంతమంది నన్ను ఫాలో అవుతున్నారా, నాకు చాలా స్టేటస్ వచ్చేసిందని వాళ్ళు కూడా అనుకున్నారు.
అవును.
అయితే ఇలాంటి పరిస్థితి ఇలా ఉండగా దీనివల్ల పెద్దగా నష్టం జరిగింది లేదు. దీంట్లోకి గద్దల్లాగా ఎవరొచ్చి జాయిన్ అయిపోయారంటే వ్యాపారస్తులు వచ్చేసారు.
ఓకే.
వ్యాపారస్తులు గమనించారు ఇదంతా, ఓ వీళ్ళకి ఇంత ఇన్ఫ్లుయెన్సర్లు ఉన్నారు అంటే వీళ్ళ మాట వాళ్ళు వింటున్నారు, ఈ ఛానల్ ఓనరు యూట్యూబ్
అంటే ఈ ఇన్ఫ్లుయెన్సర్స్కి ఈ యూట్యూబర్కి ఇంత క్రేజ్ ఉంది,
ఇంత కనెక్షన్ ఉంది. ఇది ఎలా అయిపోయిందంటే సంవత్సరాలు గడిచేసరికి ఒక సైకలాజికల్ కనెక్షన్ లాగా అయిపోయింది, ఒక మానసిక బంధం లాగా అయిపోయింది. అయిపోతే ఈ పరిస్థితిలో వాళ్ళు ఏం చెప్తే వీళ్ళు చేయడానికి సిద్ధంగా ఉన్న పరిస్థితి వచ్చేసింది. దీనిలో ఈ బిజినెస్ వాళ్ళు ఏం చేశారు అంటే, ఇప్పుడు ఒక చీరలు అమ్మే వాళ్ళు ఉన్నారు, వీళ్ళని కాంటాక్ట్ చేసి, ఏమండి మీరు ఏమి చేయక్కర్లా, జస్ట్ మీ యూట్యూబ్ ఛానల్లో ఈ చీరల్ని చూపెడతా ఉండండి, మీకు ఫోన్లు వస్తాయి కదా, ఆ ఫోన్ కాల్స్ మాకు డైవర్ట్ చేయండి, మీకు ఇన్ని డబ్బులు ఇస్తాము. ఇది ఎంత దూరం వెళ్ళిందంటే బంగారపు షాపుల వాళ్ళు వీళ్ళకి చెప్పి వీళ్ళ చేత ఇన్ఫ్లుయెన్స్ చేయించుకునే స్థాయికి వెళ్ళింది.
ఇప్పుడు మొన్న బంగారం మీద ఇన్వెస్ట్ చేస్తే మంచిది అని చెప్పి ఈమె సలహా చెప్తే, ఈమె సలహా విని భర్తతోటి పేచీబెడి ఒక ఆమె నేను బంగారం కొనమని అడిగితే మా ఇంట్లో గొడవ అయింది, ఏం చేయమంటారు అని అంటే, ఇదంతా ఆన్లైన్లో అందరు వింటూ ఉంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
వింటే ఇంకొక ఆమె ఏం వీడియో చేసిందంటే, ఏంటిది మీరు ఇంట్లో గొడవలు పెట్టడానికే ఇట్లాంటి సలహాలు ఇచ్చేదనేసరికి ఆ వీడియో డిలీట్ చేసింది ఆవిడ.
ఉమ్,
అలాగే ఈ పచ్చళ్ళు, కారాలు, వంటలు చేయటాలు, బ్యూటీ టిప్పులు,
ఉమ్, ఉమ్,
మళ్ళీ చిట్కాలు, చిన్న చిన్న చిట్కాలు, ఇక వీళ్ళకి తెలియందే లేదన్నట్టు తయారైపోయారు.
ఉమ్, ఉమ్.
అంటే
ఇప్పుడు ఈ అమ్మ మాట వాళ్ళు కానీ, ఈ పెరుగు పచ్చడి ఆంటీ కానీ, అంటే అసలు వాళ్ళ క్రేజ్ని ఎలా సొమ్ము చేసుకున్నారు? ఆ సొమ్ము చేసుకునే దాంట్లో భాగంగా ఎటువంటి స్కాములు చేశారు?
ఇప్పుడు మీరు, నేను చీరల గురించి చెప్పా, బంగారం గురించి చెప్పా.
ఉమ్, ఉమ్,
ఇది అయిపోయాక పార్ట్ టైం జాబ్స్ ఇస్తాము అని చెప్పి ఒకళ్ళు వీళ్ళని అప్రోచ్ అయ్యారు.
ఉమ్, ఉమ్,
అప్రోచ్ అయితే వీళ్ళు ఈవిడ పెరుగు పచ్చడి అంటే పెట్టింది, ఫలానా వాళ్ళు పార్ట్ టైం జాబ్స్ గురించి అడుగుతున్నారు, మీరు చక్కగా అంటే ఇప్పుడు ఆమె జస్ట్ అట్లా పెట్టేసి ఊరుకోదు, దానికి మోల్డ్ చేస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు మీరున్నారు, మీ హస్బెండ్ ఒక్కడే కష్టపడితే మీరు చూస్తా ఊరుకుంటారా?
ఉమ్, ఉమ్,
పార్ట్ టైం చేసి జాబ్ చేసి చేదోడు వాదోడుగా ఉండొచ్చు కదా, వేడి నీళ్ళకి చన్నీళ్ళుగా ఉండొచ్చు కదా, మీకు సంబంధించిన ఖర్చులు మీరు వెళ్ళదీసుకోవచ్చు కదా, మీరు మేకప్ వేసుకుంటానికైనా పనికొస్తాయి కదా, మీ చీరలు కొనుక్కుంటానికి పనికొస్తాయి కదా.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు మీ పిల్లవాడు ఏదన్నా, ఈ వీడియో నేను కూడా చూశాను అనమాట, మీ పిల్లవాడు ఏదన్నా పాకెట్ మనీ ఇమ్మని అడిగాడు, మీ నాన్న అడిగిస్తాను అని అంటే మీ గౌరవం ఏముంటుంది?
ఉమ్, ఉమ్,
ఇట్లా రకరకాలుగా ఈ పార్ట్ టైం వర్క్ చేసేదానికి వాళ్ళని ఆమె ఒప్పించింది.
ఉమ్. ఓకే.
ఆమె ఒప్పిస్తే వీళ్ళు ఏం చేశారు, ఈ పార్ట్ టైం జాబ్స్ ఇస్తానన్నోడికి కాంటాక్ట్ చేశారు వీళ్ళు.
ఉమ్,
కాంటాక్ట్ చేస్తే వాడు కాసిన డబ్బులు వీళ్ళ దగ్గర నుంచి నేను మీకు జాబ్ ఇవ్వాలి అంటే, వర్క్ ఇవ్వాలి అంటే మీరు డబ్బులు కట్టాలి అన్నాడు.
ఉమ్,
వీళ్ళు అది చేసి ఇది చేసి పోపు డబ్బాల్లోనో చీరల మధ్యలోనో దాచుకుని డబ్బులు తీసుకెళ్ళి వాడికి ఇచ్చారు, వాడికి పంపించారు.
ఉమ్,
పంపిస్తే వాడు బోర్డు తిప్పేశాడు.
ఉమ్.
ఇది ఇప్పుడు బయటకు వచ్చింది, స్కామ్ బయటకు వచ్చింది.
ఓకే. అంటే పెరుగు పచ్చడి ఆంటీ పబ్లిసిటీ చేయడం వల్లే కొంతమంది సబ్స్క్రైబర్స్ అయితే దాంట్లో పెట్టుబడి పెట్టారు.
అంటే పెట్టుబడి పెట్టారు.
ఉమ్,
అలాగే చీరలు అవి 500 ఖరీదు కూడా చెయ్యవు, 1000 రూపాయలు అంటే కొనేసేయటం.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే ఇప్పుడు ఏమైపోయిందంటే ఒక తెలియని క్రేజ్ ఒకటి మనుషులకు వచ్చేసింది.
ఉమ్,
ఈ సెల్ ఫోన్ ఉంది, స్మార్ట్ ఫోన్ ఉంది. ఈ స్మార్ట్ ఫోన్ని మనం ఓన్లీ ఫోన్ మాట్లాడుకుంటానికి ఎందుకు ఉండాలి, ఫోన్లో మెసేజ్లు పెట్టుకుంటానికి ఎందుకు ఉండాలి, దీంతో ఎన్ని పనులు వీలైతే అన్ని పనులు చేద్దాము అని ఎంత టైం అంటే అంత టైం వినియోగించడానికి సిద్ధమైపోయారు.
ఉమ్, ఉమ్,
ఈ సిద్ధమైపోవటంలో ఏం జరుగుతుంది అంటే అవసరమైనవి అనవసరమైనవి చెత్తంతా ఆన్లైన్లో ఆర్డర్ చేస్తున్నారు.
ఉమ్,
ఆర్డర్ చేసి ఇవాళ ఇప్పుడు అమెజాన్ ఉందనుకోండి, అమెజాను రిలయబుల్ అనుకుంటారు. అమెజాన్ పేరుతోటి కేవలం అమెజానే లేదు, అమెజాన్కి కొంచెం ముందు ఒక తోకో వెనక ఒక తోకో పెట్టి సరోగసి యాడ్స్ అంటారు వేరే వాళ్ళు వేరే ప్లాట్ఫామ్స్ కూడా అమెజాన్ పేరు పెట్టి వస్తున్నాయి.
మేడం.
అసలు అమెజాను ఏది, కొసరు అమెజాన్ ఏది అని తెలుసుకునే తెలివితేటలు వీళ్ళకు ఉండట్ల సబ్స్క్రైబర్స్కి, అంటే కొనుగోలు చేసే వాళ్ళకి. ఫేక్ వచ్చేస్తున్నాయి. అరే అమెజానోడు వాడేమంటాడు, నేను కాదు మాది కాదు అంటాడు అసలు అమెజానోడు. ఇప్పుడు వీళ్ళకి తెలియాల్సింది ఏంటంటే అసలు అమెజానోడికి ఒక టోల్ ఫ్రీ నెంబరు అవన్నీ ఉంటాయి. వాడి మనం పట్టి పట్టి చూస్తే వాడి లోగో ఫాంట్ దగ్గర నుంచి అన్నీ డిఫరెంట్గా ఉంటాయి. అయితే వీటికి ఉండవు, ఇవన్నీ వీళ్ళు గమనించరు.
మేడం.
అంటే మన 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 స్థాయి ఇంతవరకే పనిచేస్తున్నప్పుడు మనం పెరుగు పచ్చడి ఆంటీ చేతులు ఎందుకు మోసపోము? వాళ్ళు ఏం చెప్తే అది. ఇది ఎలా తయారైందంటే ఒక పరిస్థితి వచ్చేసరికి ఇది నాదస్వరం ఊదితే నాగుబొమ్మలు డాన్స్ వేసినట్టు వీళ్ళు కూడా ఇట్లా తానంటే తందానలాగా తయారైపోయారు.